కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనములు వరకు భక్తిహీనుల హృదయములో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగాలేదు వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది వాని నోటి మాటలు పాపమునకును కపటమునకును ఆస్పదములు బుద్ధిగలిగి ప్రవర్తింపను మేలు చేయను వాడు మానివేసియున్నాడు వాడు మంచము మీదనే పాపయోచనను యోచించును వాడు కాననడతలు నడచువాడు చెడుతనము వానికి అసహ్యము కాదు యహోవా నీ కృప ఆకాశము నంటుచున్నది నీ సత్యసంధత్వము అంతరిక్షము నంటుచున్నది నీ నీతి దేవుని పర్వతములతో సమానము నీ న్యాయ విధులు మహాగాధములు యహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు నీ మందిరము యొక్క సముధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు నీ యొద్ద జీవపు ఓట కలదు నీ వెలుగును పొందే మేము వెలుగు చూచుచున్నాము నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను యథాఘరుదేల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము గర్విష్ఠుల పాదమును నా మీదికి రానీయకుము భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకుము అదిగో పాపము చేయువారు వారు అక్కడ పడియున్నారు లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనములు వరకు